నమస్కారం, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. నేను మీ గాయత్రి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ పోతుకుచ్చి చంద్రమౌళి శాస్త్రి గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీమాత్రే నమః.
గురుగారు, అమావాస్య 2026లో వచ్చే మొదటి అమావాస్య. అమావాస్య అనగానే చాలా శక్తివంతమైనది అని భావిస్తూ ఉంటాం. అందులోనూ ఆదివారం వచ్చింది. మళ్ళీ మొదటి అమావాస్య కాబట్టి ఎలాంటి పరిహారం తీసుకోవాలి? చతుర్గ్రహ కూటమి వలన కొంచెం బాలేదు, మొత్తం లోకానికే బాలేదు అని వింటూ ఉన్నాం. మళ్ళీ ఈ అమావాస్య రోజున పాటించాల్సిన విధి విధానాలు ఏంటి, పాటించాల్సిన పరిహారాలు ఏంటి, ఒక్కసారి తెలియజేస్తారా?
తప్పకుండా అమ్మ. మనకి అమావాస్య అనేది స్పెషాలిటీ ఏముండదు. ప్రతి నెల అమావాస్య వస్తుంది.
వస్తుంది. అవును.
అది చంద్ర కళల్ని బట్టి మనకి వస్తూ ఉంటుంది. చంద్రుడికున్న 30 కళల్లో అమావాస్య కూడా ఒక కళే. పౌర్ణమి ఒక కళ, ఇది ఒక కళ. షోడశ కళానాథుడి కాబట్టి చంద్రుడు వీక్ అయ్యేటటువంటి రోజే అమావాస్య.
అమావాస్య.
అంటే చంద్రుడికి డైరెక్ట్గా కిరణాలు సూర్యుడి నుంచే ప్రభావితమై ఆ చంద్రకిరణాలు మన మీద పడి, అంటే అటు జీవశక్తి, చంద్రుడి యొక్క ఆ మాతృశక్తి, అంటే మనోవికారాలు లేకుండా ఆ పౌర్ణమి రోజున, లెక్క ప్రకారం పౌర్ణమి రోజున కిరణాలు పరిపూర్ణంగా 180 డిగ్రీలతో పడి ఆ కిరణాలు మనందరి మీద పడి, ప్రకృతి మీద పడి ప్రశాంతంగా పులకరిస్తూ ఉంటుంది. మనం కూడా చాలా ఆనందంగా ఉంటాం. పౌర్ణమి అమ్మవారి స్వరూపం చంద్రుడు. అమావాస్య అయ్యేసరికి ఏంటంటే చంద్రుడి యొక్క కళలు తగ్గుతూ ఉంటాయి. అంటే సూర్యుడికి దగ్గర అవుతూ ఉంటాడు ఆయన చంద్రుడు.
ఓకే.
మరి సూర్యుడికి దగ్గర అవుతున్నప్పుడు ఆయన యొక్క కళలు ఈయన మీద పడవు. అంటే సూర్యకిరణాలు ఈయన మీద డైరెక్ట్గా పడలేవు.
పడవు.
ఏమవుతుందంటే డైరెక్ట్గా అమావాస్య మనకి ప్రతి నెల ఒకసారి వచ్చేస్తుంది. పౌర్ణమికి దేవతలకి ప్రీతి అయితే అమావాస్యకి పితృదేవతలకి ప్రీతి. అమావాస్యకి శని అధిపతి. అమావాస్య రోజున కొంతమందికి అదొక సెంటిమెంట్గా ఉండదు, ఎప్పుడు ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. లేకపోతే ఇళ్లల్లో ఎప్పుడు ఏదో ఒక గొడవ ఆ రోజే వస్తుంది.
తగాదాలు.
కొంతమంది అతిథులు కావాలని బంధువుల్లో అదే రోజు కావాలని మూట కట్టుకొని వస్తారు.
నార్మల్గా అమావాస్య అనగానే మనం చాలా జాగ్రత్తలు తీసుకుంటాం. అమ్మో ఇవాళ అమావాస్య అని
తీసుకుంటాము. ముందు భయంతో పాటుగా దైవభక్తి ఎక్కువైపోతుంది చాలామందికి. నాకు తెలిసి దైవభక్తి ఎక్కువ అవుతుంది. భయాన్ని దైవభక్తితో మనం నడిపిస్తున్నాం కాబట్టి మనం ముందుకెళ్తున్నాం. మరి అదే రోజు కొంతమంది ఫోన్లు చేసి గొడవలు పెట్టుకునే వాళ్ళు ఉంటారు.
ఉంటారు.
అంటే నాకు ఎంతోమంది చెప్తూ ఉంటారు కాబట్టి అమావాస్య రోజున మాకు అన్నీ నెగిటివ్ ఇంపాక్ట్ అవుతూ ఉంటాయని. అంటే చంద్రబలం తగ్గుతుంది. ముందు వీరు అమావాస్య వస్తుంటేనే ముందు వీరు మానసికంగా ప్రిపేర్ అయిపోతారు. మాకు ఆ దోషాలు తగులుతున్నాయి, మాకు నరఘోషలు అవుతున్నాయి, లేకపోతే మా ఇంటికి ఎవరన్నా వస్తారేమో భయపడుతూ ఉంటారు. కొంతమంది అమావాస్య రోజు ఎవరింటికి వెళ్ళరు, ఎవరితో మాట్లాడరు, మౌనంగా ఉంటారు. మాట్లాడితేనే కదా దోషము. మనసులో ఉన్న మాటలన్నీ నోటి ద్వారానే వస్తాయి కదా. నిజాలు వస్తాయి, అబద్ధాలు వస్తాయి. అందుకని ప్రశాంతంగా ఉంటారు. మరి ఈ అమావాస్యతో పాటుగా రవి ఇక్కడ ఆదివారం కూడా కలిసి వచ్చింది. ఆదివారం అంటే సూర్యుడు అధిపతి.
అమావాస్యకి అధిపతి శని.
ఓకే.
ఇక్కడ రవి శనుల యొక్క సంయోగం జరుగుతున్నట్టే లెక్క. చంద్రుడు బలహీనపడ్డాడు, మానసికంగా అందరూ ఇదిగా ఉంటారు. సరే, ప్రతి అమావాస్య వేరు, మరి 4 గ్రహాలు కలిసి ఉంటున్నాయిగా, ఈ చంద్రుడు వచ్చి 5వ గ్రహంగా కలుస్తున్నాడు. మరి పంచగ్రహాలు కలుస్తున్నప్పుడు ఆ అమావాస్యకి ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
ప్రకృతి మీద ఇంపాక్ట్ ఉంటుంది, వాతావరణం మీద ఉంటుంది, భూమి మీద నివసిస్తున్న ప్రతి జీవికి ఏదో రకమైనటువంటి ఉత్పాతము జరగటానికి అవకాశాలు ఉంటాయి.
అంటే ఎలాంటి ఉత్పాతాలు?
అదేనమ్మా, ఈ గ్రహాలు ఇచ్చేటటువంటి పరిస్థితులతో పాటుగా ముఖ్యంగా మానవ జీవితంలో మానవులకి, ముఖ్యంగా స్త్రీలకి కొన్ని దోషాలు కలగటానికి అవకాశం ఉంటాయి, మానసిక వికార దోషాలు. అసలు అమావాస్య అంటేనే కొంతమందికి మైండ్ సరిగ్గా పనిచేయదమ్మా.
నిజమే.
కొంతమంది అరుపులు, కేకలు, కొంతమంది అయితే నెగిటివ్గా చేసేవాళ్ళు ఉంటారు. అంటే కొంతమంది నాశనం అయిపోవాలని చెప్పి చేతబళ్ళు చేస్తూ వాళ్ళ కోసం చేయించే వాళ్ళు కూడా చాలామంది ఉంటారని నేను విన్నాను.
అవును.
ప్రత్యక్షంగా నేను చూడలేదు, అనుభవించిన వాళ్ళు కూడా నాకు ఇంతవరకు తగలలేదు.
మళ్ళీ చాలా మంది దగ్గర వింటూ ఉంటాం గురుగారు, అదే రోజు పడిపోవడము లేదా అదే రోజు యాక్సిడెంట్స్ జరగడము, అలాంటి వాళ్ళకి నిజంగానే చేపిస్తారా?
జరుగుతాయమ్మా, జరుగుతాయమ్మా. వాళ్ళ వారికి చేపిరమ్మా, వారి జన్మతః వారికి ఉన్నటువంటి గ్రహస్థితి అలా చేస్తూ ఉంటుంది.
ఆహా!
చంద్రుడున్న నక్షత్రము, చంద్రుడున్న రాశి ప్రభావము, పూర్వజన్మ కర్మల్లో ఇదొక అమావాస్య కర్మ కూడా వారికి యాడ్ అవుతూ ఉంటుంది.
అంటే మనం ఎలా ఫీల్ అవుతాం, ఎవరో ఏదో చేపించుంటారో అందుకే ఇలా అయింది నాకు ఇవాళ అమావాస్య కాబట్టి అని ఫీల్ అవుతాం.
అలా కొంతమందికి చేసే అవకాశాలు కూడా ఉండొచ్చమ్మా. అంటే మనం తెలియకుండా అనకూడదు, ఎవరి మీద నింద వేయకూడదని నేను తొందరగా నెగిటివ్ జోలికి పోను.
అవును. అవును.
కంపల్సరీ అలాంటివి జరుగుతాయి. శ్మశానాల్లో పూజలు చేసేవాళ్ళు కూడా ఉన్నారు అట్లా.
హుహు.
అమావాస్య అర్ధరాత్రులు చేసేవాళ్ళు ఉంటారు, గ్రహణాలు అప్పుడు చేసేవాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్.
అవన్నీ మనం నమ్మం. అందుకనే చాలా గొప్ప గొప్ప వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు వీటి నుంచి ఎదుర్కోవటానికి వాళ్ళు కొన్ని దివ్య శక్తుల్ని అనుష్ఠానం ద్వారా ఉపయోగిస్తారు. యోగా అనేటటువంటి ఒక ధ్యానం ద్వారా ఎవరో ఒక గురువుని ఆశ్రయించి ఏదో ఒక మూల బీజాక్షరాన్నో లేకపోతే ఒక మంత్రాన్నో స్వీకరించి, అది రాజకీయ నాయకుల్లో కావచ్చు, పెద్ద పెద్ద బడా ఇండస్ట్రియలిస్ట్ కావచ్చు, లేకపోతే సినిమా యాక్టర్స్ కావచ్చు, లేకపోతే మా యొక్క దీంట్లోనే గురువుల్లోనే ఒక స్థాయికి బాగా డబ్బు సంపాదించి ఒక స్థాయిలో ఉంటారు చూసారా, వాళ్ళకి నలుగురు గన్మెన్లు కూడా ఉంటుంటారు కొంతమంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. <chuckles> అవును.
అలాంటి వాళ్ళు కూడా అంటే ఈ శివుణ్ణి అమ్మవారిని వీళ్ళని అనుష్ఠానం చేస్తే అంత స్థాయికి ఎవరు వెళ్ళలేరమ్మా.
హ్మ్.
ఆ స్థాయికి వెళ్ళాలంటే వాళ్ళ అనుష్ఠానాలు వేరే ఉంటాయి, వేరే దేవతలు ఉంటారు. ఏదో యక్షిణి అని, లేకపోతే రకరకాల కర్ణ పిశాచి అని రకరకాలు ఉంటాయన్నమాట.
హుహు. హ్మ్. హ్మ్.
అంటే మీ మనసులో ఏం ఆలోచిస్తున్నారో ఆ దేవత వచ్చి చెప్పేస్తుంది. నేను దేవతనే అంటా వాళ్ళని, వేరే అని కాదు.
ఆహా!
మరి అలాంటి వాళ్ళ యొక్క సహకారం తీసుకొని వీళ్ళు ఎదుగుతూ ఉంటారు. కొంతమంది రాగానే ఇలా కళ్ళు మూసుకోగానే అవి చెబుతూ ఉంటాయట, వీళ్ళు దీనికి వచ్చారు దానికి వచ్చారని. అంతటి మహద్భాగ్యం మాలాంటి వాళ్ళకి అవసరంలా. మాకు శివ పూజ, అమ్మవారి అర్చన చాలు, మాకు ప్రశాంతంగా ఉండే అవకాశం చాలు.
హ్మ్. <giggles>
అవి ఎంత ఇదవుతాయో కొంతమందికి గురువుల్లో చెవులు కొరికేసి ఉంటాయి.
హుహు.
వీళ్ళు ఏదన్నా ఆశపడి చెప్పినా వేరే వాళ్ళ మీద ఇవి కొరికేస్తాయి. ఇవి చాలా ఉంటాయిలేండి, ఇవన్నీ నేను విన్నాను, కొంతమంది చూశాను కూడా.
హ్మ్. హ్మ్.
అందుకని మనం అవన్నీ అంటే ఇవన్నీ అమావాస్యకి లింక్ అయి ఉంటాయి కాబట్టి చెబుతున్నాను.
అలాంటి వాటి వల్ల సఫర్ అయిన వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు.
చాలామంది ఉంటారమ్మా. ముఖ్యంగా ఏంటంటే అమ్మ, మానవ ప్రజానీకంలో అమావాస్య ఆదివారం వచ్చింది కాబట్టి, ఇది మన సంక్రాంతి రోజులు కూడా ప్రారంభమైనాయి కాబట్టి పితృదేవతలకి శాంతి చేసుకోవటం మంచిది. అంటే తల్లిదండ్రులు లేనిటువంటి వాళ్ళు వాళ్ళ పేర్లు, వాళ్ళ తాత ముత్తాతలు, వాళ్ళ తాత ముత్తాతల పేర్లు, గోత్రాలు చెప్పుకొని చక్కగా తర్పణాలు వదులుకోవటము. కొంతమంది శ్రాద్ధం కూడా పెడుతూ ఉంటారు కొంతమంది. అలాంటి రోజుల్లో ఇలాంటి రోజుల్లో అలా చేస్తే పితృదేవతలు వాళ్ళ కుటుంబానికి రక్షగా ఉంటారు, వాళ్ళ ఆశీర్వచనం.
ఓకే.
పితృదేవతలు కనపడరు, సూక్ష్మజీవులుగా మనకి ఈ వాయువులోనో ఎక్కడో ఒక జలంలోనో వాళ్ళు నివసిస్తూ ఉంటారు పితృదేవతలు. అందుకని సామాన్య ప్రజానీకము వారి శాంతి కోసము, అట్లాగే పూర్వంలో వీళ్ళు కొంతమంది ఎవరు ఏమీ చెయ్యరు, పెట్టరు. అలాంటి వాళ్ళు ఇలాంటి రోజుల్లో ఆదివారం అమావాస్య ఇలాంటి కలిసిన రోజుల్లో పితృదేవతల శాంతి చేసి ఏదైనా ఒక బ్రాహ్మడికి స్వయం పాకం ఇంటికి పిలిచి భోజనమైనా పెట్టచ్చు. భోజనం చేయకపోతే ఆ బ్రాహ్మడికి నిండుగా ఇవ్వాలమ్మ స్వయం పాకం. కట్ చేసిన దోసకాయ ముక్కలు, కట్ చేసిన బీరకాయ ముక్కలు ఇవ్వకుండా ఎప్పుడైనా సరే ఒక బ్రాహ్మడికి ఇచ్చేటప్పుడు నిండుగా నువ్వు ఒక్కకాయే ఇవ్వాలి దోసకాయ, లేకపోతే సొరకాయ అది చిన్న ముక్క ఇస్తారు, మిగతా ఇంట్లో దాచుకుంటారు.
ఓకే. నిండుగా ఇవ్వాలి.
అట్లా ఇస్తే దోషం అమ్మ, వాళ్ళకి తెలియట్లేదు. స్వయం పాకం అంటే ఏంటి? మనసారా ఆ బ్రాహ్మడికి మీరు ఇవ్వటమే, అది దోషంగా మీరు ఇవ్వట్లేదు.
ఇచ్చేసేయాలి.
ఒక బ్రాహ్మడి కుటుంబం తినాలి అంటే మీరు పరిపూర్ణంగా ఇవ్వండి. ఒక కిలో బియ్యము, చింతపండు, కందిపప్పు అన్నీ స్వయం పాకంగా ఇచ్చారంటే, ఎందుకంటే దేవతలు కానీ పితృదేవతలు కానీ ఎవరిలో వచ్చి ఆవహిస్తారు?
బ్రాహ్మణులు.
బ్రాహ్మణులోనే ఆవహిస్తారు, ఇంకెవరిలో ఆవహించరు.
అవును.
ఆ శక్తి బ్రాహ్మడికే ఉంది. మరి ఆ బ్రాహ్మడికి మీరు లోపభూయిష్టంగా పెడితే ఆ దేవతలు ఏం చేస్తారు? ఓరిని ఉన్నప్పుడు పెట్టలేదు, మేము పోయాక పెట్టలేదు, ప్రతి నెల సంవత్సరికాలు పెట్టలే, ఇప్పుడు కూడా ఇవ్వవేరా, ఎవరి కోసం పెట్టావు, బ్రాహ్మడికి కూడా పెట్టట్లేదని బాధపడి వాళ్ళని తిట్టిపోస్తారు.
నా రూపంలో వచ్చిన బ్రాహ్మణుడికి కూడా పెట్టలేదు.
అవి వాయువుకి వినపడితే తప్ప మనకి వినపడవు ఆ మాటలు. కాబట్టి తప్పకుండా సామాన్యులు ఇట్లా చేసుకోవటం విశేషము. ఇంకొంతమంది ఏం చేస్తారంటే అమ్మ, ఆదివారం అయింది కదా అమావాస్య, సూర్యుడికి చక్కగా తర్పణం వదులుతారు. అంటే 6 సార్లు నేను చెప్తున్నానండి, ఈ వచ్చేటటువంటి ఆదివారం అమావాస్య రోజున ఒక 30 నిమిషాలు కాదనుకొని చక్కగా సూర్యుడు ఎదురుకుండా రాగి చెంబుతో నీళ్లు తీసుకొని 6 సార్లు ఆదిత్య హృదయాన్ని చదవలేని వాళ్ళు విన్నా, చదివేవాళ్ళు ఆదిత్య హృదయాన్ని చదివి ఆ నీళ్లు తులసి చెట్లో పోయండి. దానివలన ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి, అధికారం కావాలనుకున్న వాళ్ళకి అధికారం వస్తుంది, సూర్యుడు అంటే తండ్రితో విరోధాలు ఉన్న వాళ్ళకి విరోధం పోతుంది, వీళ్ళకి ఏదైనా శిరో సంబంధిత బాధలు, ఎముకలకి సంబంధించిన అనారోగ్య సమస్యలు, హార్ట్కి సంబంధించిన సమస్యలు ఏదన్నా ఉన్నా, ఉదరం అంటే పొట్ట భాగం లోపల ఏదైనా సమస్యలు ఉంటాయి కొంతమందికి, రకరకాల సమస్యలు, అవన్నీ తొలగిపోవటానికి ఆదివారం అమావాస్య చాలా విచిత్రమైనటువంటి ఫలితాల్ని ఇస్తుందని నేను అనుకుంటూ చెప్తున్నాను.
అవును. ఓకే.
అట్లాగే సాయంత్రం పూట ప్రదోషకాల సమయం ఎందుకంటే చంద్రుడు సాయంత్రం పూట కరెక్ట్గా కలిసి ఉంటాడు ఉత్తరాషాఢ నక్షత్రంలో. అందుకని ఆ సమయంలో మిగతా గ్రహాలు కూడా ఆయన నక్షత్రంలోనే ఉంటున్నాయి కాబట్టి సాయంత్రం 6 నుంచి 8:30 లోపల విష్ణు సహస్రనామము, లక్ష్మీ సహస్రనామంతో దేవతారాధన చేసుకోండి. ఉదయం అది బ్రాహ్మడికి స్వయంపాకం, సాయంత్రం పూట ఈ కార్యక్రమం.
ఓకే.
నైట్ 9:30 10ంటికి ఈ పూజ అయిపోగానే ఒక ఎర్రటి గుమ్మడి పండు తీసుకొని తెల్లటి కర్పూరం దాని మీద పెట్టి చక్కగా మీ ఇంటి మొత్తం వెలిగించేసి మీ ఇంట్లో మొత్తం తిప్పాలి. తిప్పి వ్యాపారం అయితే కనుక వ్యాపారంలో మొత్తం ఆ ప్రదేశం అంతా తిప్పాలి. ఆ తిప్పేటప్పుడు ఓం శ్రీమాత్రే నమః లేదా ఓం నమో నారాయణాయ, వ్యాపార గృహంలో అయితే ఓం నమో నారాయణాయ, ఎవరికి నచ్చిన దేవతానామం వాళ్ళు జపిస్తూ మొత్తం కూడా తిప్పేసి బయటకు వచ్చి గుమ్మడికాయ కొట్టేసి పసుపు కుంకుమ జల్లేసి అగరబత్తి వెలిగించాలి.
ఓకే.
ఇలా చేయడం ద్వారా ఆ ఆదివారం అమావాస్య రోజు వాళ్ళ ఇళ్లల్లో ఏదైనా మానసిక వికార దోషాలున్నా, ఎవరైనా ఏదైనా చేసినా, ఎవరైనా సరే నరఘోషలు ఎక్కువ ఉన్నా ఒక్కసారి ఆ గుమ్మడికాయ మొత్తం బయటికి తీసుకొచ్చి ఆ పగలగొట్టినప్పుడు వెళ్ళిపోతాయి ఆ శక్తులన్నీ. కాబట్టి ఇది ఒక చిన్న పరిహారంగా రెమెడీగా చేయగలిగితే, ఇవన్నీ సూక్ష్మమైనవమ్మ, ఎవరికి వాళ్ళు స్వయంగా చేసుకోవడం ద్వారా వారి యొక్క జన్మ సంస్కారం అవుతుంది, శరీరము మానసిక సంస్కారం జరిగి బుద్ధి చేతనత్వం జరిగి ముందు ముందు కార్యక్రమాలన్నీ వాళ్ళు చక్కగా జరగడానికి ఆదివారం అమావాస్య చాలా చాలా మెండుగా ఉంటుంది.
నెగిటివ్ ఎనర్జీ కూడా తొలగిపోతుంది.
దానికి తోడు ఇందాక నేను చెప్పినట్టుగా ఈ రోజున నేను మా పీఠంలో చక్కగా లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క హోమం చేస్తున్నాను. అంటే ఎవరి కొన్ని జన్మ నక్షత్రాలు దోషభూయుక్తంగా ఉన్నా, కొంతమందికి ఏదైనా పిచ్చి పిచ్చిగా ఉన్నా, కొంతమంది పిల్లలు మాట్లాడలేకపోయినా, ఉద్యోగాలు లేనటువంటి వాళ్ళు, నరఘోషలు ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళు, ఏ పని తలపెట్టినా ముందుకు వెళ్ళని వాళ్ళు, ఈ చతుర్గ్రహ కూటమిలో సంబంధించినవన్నీ అంటే భూ వివాదాలు కావచ్చు, కోర్టు కేసులు కావచ్చు, పెళ్ళిళ్ళు అయ్యి దాంపత్య విరోధత్వము, కోర్టు కేసుల్లో సతమతం అవుతున్న వాళ్ళు, వీళ్ళందరికీ ఏంటంటే ఈ ఆదివారం అమావాస్య రోజుల్లో ఇలాంటి హోమాలు చేయించే చోట విడిగా వాళ్ళు చేయించాలంటే చాలా ఖర్చు అవుతుందమ్మా.
ఓకే. అవును.
ఇలా మాలాంటి పీఠాల్లో లేదా దేవాలయాల్లో చేయించే చోట ఏంటంటే స్వల్ప దక్షిణతో వారికి ఫలితం దక్కే విధంగా ఉండటానికి మాలాంటి వాళ్ళని కృషి చేస్తాం. కాబట్టి ఎవరైనా దీంట్లో గోత్రనామాలు ఇచ్చి పార్టిసిపేషన్ చేయొచ్చు, డైరెక్ట్గా అయినా సరే వచ్చి నమస్కారం చేసుకుని ఆ భస్మం తీసుకువెళ్ళొచ్చు. కాబట్టి ఈ విధంగా ఈ ఆదివారం అమావాస్య రోజున మానసిక శక్తి కోసము విష్ణు సహస్రనామము, లక్ష్మీ సహస్రనామం చేసి పొంగల్ నైవేద్యం పెట్టండి. ఆ గృహానికి మీ అందరికీ కూడా దోషాలన్నీ ఎవరైనా చేస్తే పోవటానికి గుమ్మడికాయ కొట్టండి.
ఓకే.
ఉదయం పూట పితృదేవతల యొక్క అనుగ్రహం పొందటానికి ఇందాక నేను చెప్పినట్లుగా చెయ్యండి. తర్పణాలు అవి వదిలిపెట్టి బ్రాహ్మడికి స్వయం పాకం ఇవ్వండి ధనదాన ప్రకారం. సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండి ఆ రోజల్లా కూడా ఓం లక్ష్మీ నరసింహస్వామినే నమః లేదా ఓం సూర్యాయ నమః లేదా ఓం శ్రీమాత్రే నమః ఏదో ఒక నామస్మరణ చేయండి. అనవసరమైన గొడవల జోలికి పోకుండా ఉండటం ఆ రోజున చాలా చాలా మంచిది. ఎటువంటి భూత ప్రేత పిశాచాలు కానీ ఢాకిని శాకిని దోషాలు కానీ మీకు అంటవు, అంటనేరవు.
తప్పకుండా గురుగారు, 2026లో వచ్చే మొదటి అమావాస్య రోజుని ఎలా వినియోగించుకోవాలి అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శుభమస్తు.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువుగారిని నిర్మించే హోమంలో పాల్గొనాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని తప్పకుండా కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.